గడ్డం రాజన్న మీ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో ఏంటంటే గడ్డం రాజన్న చాలా మంచి ఒక గుర్తింపు మనిషి, డ్యాన్సర్, ఒక సింగింగ్ పర్సన్. ఆయన చనిపోవడం చాలా బాధాకరం. కాబట్టి ఆయనను తలుచుకొని ఆయన పేరు మీద నేను ఒక పాట పాడదాం అనుకుంటున్నాను, వినండి. చుక్కలోకెక్కినాడు రాజు అన్నా, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. చుక్కలోకెక్కినాడు రాజన్న, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. తల్లడిల్లిపోతుంది తల్లి అన్నది, బొట్టు రాల్చుకుంటుంది కట్టుకున్నది. పాడ ఎత్తడానికి స్నేహమన్నది, కురివి పెట్టడానికే కొడుకు ఉన్నది. చుక్కలోకెక్కినాడు రాజు అన్నా, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. Thank you.